నమస్కారం, నేటి సిటీ న్యూస్కి స్వాగతం. నా పేరు అజీం. ముందుగా హెడ్లైన్స్. బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్న మధ్యాహ్న భోజన కార్మికులు పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేసిన కాసిపేట మండల మధ్యాహ్న భోజన కార్మికులు. మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని కాసిపేట మండల మధ్యాహ్న భోజన కార్మికులు డిమాండ్ చేశారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, ఒక విద్యార్థికి ప్రభుత్వం అందించే మొత్తం ఏమాత్రం సరిపోవడం లేదని వాపోయారు. కిరాణా సరుకులు, గ్యాస్, కట్టెల ధరలు విపరీతంగా పెరిగాయని అన్నారు. 4 నెలలుగా ప్రభుత్వం బిల్లులు చెల్లించడం లేదని, బిల్లులు రాకపోవడంతో కిరాణా షాపులో సరుకులు ఇవ్వడం లేదని అన్నారు. ప్రభుత్వం తమకు అందించే 1000 రూపాయల జీతం ఏమాత్రం సరిపోవడం లేదని అన్నారు. వేలాది రూపాయలు వెచ్చించి అప్పులు తీసుకొచ్చి పిల్లలకు నాణ్యమైన భోజనం పెడుతున్నా నెల నెల బిల్లులు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అది కాసిపేట ముత్యంపల్లి బల్లె అంట చేస్తా మండలం దగ్గర అంట చేస్తే మాకు బిల్లులు లేవు, కోడిగుడ్ల బిల్లులు ఏడాది అత్తలేవు. పండు కావాలా 9,500 పడ్డాయి, ఒకసారి 2,000 పడ్డాయి, ఒకసారి 3,000 పడ్డాయి. ఇక అదకా నుంచి నాకు బిల్లే లేదు. ఆ 10వ తరగతి వాళ్ళు ఎత్తలేవు, 9వ తరగతి వాళ్ళు ఎత్తలేవు. నేను అర బాధపడతాను. నా తాడు కూడా పెట్టి పెట్టినా, వేరేటోని దగ్గర పెట్టినా, ఆరానికి 3 మట్ల కోడిగుడ్లు 7 చొప్పున కొంటే నాకు కోమటాయన దగ్గరికి పోతే మేము ఇయ్యము మీకు, అండేటోళ్ళకి ఇయ్యము, మేము నెలత అమ్ముకుంటాం అని అండు. నూనెకి ఎక్కింది, పప్పుకి ఎక్కింది, అన్నిటికి ఎక్కినాయి. మమ్మల్ని గోస ఉచ్చుకుంటాడు. ఒక్క మట్ల రాలే. పండుగ 10 రోజులు ఉన్నదనంగా పైసలు వేసిండు. ఆకార నుంచి బిల్లులు లేవు మాకు. పాత బిల్లులు అయితే ఎన్నో పోయినాయి. అప్పుడు ఆయన ఉండంగా ఆయన 12 నెలల బిల్లులు ఎగబెట్టిండంటే ఈయన వచ్చి 9 నెలల ఆయన వచ్చిన సుంది మాకు ఈ బిల్లులు వచ్చినాయి. పండుగ పోయిన సంది అవి ఇంతవరకు బిల్లు ఇంకా లేదు. కోడిగుడ్లు అరాని 3 గంటల పెడతాను 7 చొప్పున. పిల్లలకు నేను మంచిగా చేసి పెడతాను. అన్ని తీర పెడితే బిల్లులు అయితే అత్తలేవు. కోమటాయన దగ్గర పోతే ఇత్తలేడు. పప్పుకు 180, నూనెకు 150, చింతపండుకు 200, పావు కిలో జీలకర్ర కొంటే 300 రూపాయలు. మేము ఎక్కడి నుంచి పెట్టుడు? మమ్మల్ని ఎక్కువలు కాంతలేరు. అంటే మధ్యాహ్నం పోయిన వల్ల లెక్కకు తీస్తలేరు. కూరగాయలు 50 టమాటా, అంకాయకి 50 అంటాను, టమాటాకి 50 అంటాను. ఎక్కడి నుంచి తెచ్చి పెట్టు? కాదు బెండకాయకు కూడా 30 రూపాయలు 40 రూపాయలు అంటారు. మేము రోజు బెండకాయ ఎక్కడి నుంచి? సోరకాయకు 50 రూపాయలు. నేను ఇట్లా తెచ్చి పెడతాన్నా. పీడం నూనెకు ఇంత ధర ఎక్కిచ్చిండ్రు. ఎట్లా చేసి దయచేసి మాకు బిల్లులు పంపాలి, మేము బాధలు ఉన్నాము. ఏడాది కొన్న కోడిగుడ్ల బిల్లు ఇస్తలేరు. ఆరాని మూడవ అట్లా ఏ కోమటాయినా మమ్మల్ని నమ్ముతలేడు. మాకు బిల్లులు రావాలి. మాది ముత్యంపల్లి కాసిపేట ఈడ అండతాన్న మండలం దగ్గర హాస్పిటల్ దగ్గర ఉన్నది నా బడి. నన్ను పట్టించుకునేటోళ్ళు లేరు. ఇదైతే స్పెషల్ ఆఫీసర్ వచ్చిండు, మొత్తం కూలిందమ్మా చెత్త విందని పక్కకు నీళ్లుండే అందులో అన్నం వండిన నేను ఏడ్చుకుంటా చెప్పిన సార్ ఏదన్నా దయచేయండి అని. పేన గుత్తిగా మర్ర ఎవ్వరు వచ్చిడు చూసేదే లేదు.
కలెక్టర్కు చెప్పుకున్నా నా బాధలన్నీ. అది ఊలే తట్టున్నది సారు, ఆన బాధపడతాను సార్, నీళ్లున్నాయని స్పెషల్ ఆఫీసర్కు చెప్తే మేము చెప్తాం మంచిగా చేస్తాం అన్న దీన్ని పట్టించుకున్న నాయుడే లేడు. మధ్యాహ్నం భోజనం ఉంది. దయచేసి మా బిల్లులు పంపాలి. నడుమ కోడిగుడ్ల బిల్లులు మాకు దయచేసి పంపితే మీకు చాలా పుణ్యం ఉంటుంది. కూరగాయలకు అగ్గి ధర, ఆలుగడ్డ 50 రూపాయల, ఉల్లిగడ్డకు 60 రూపాయలు, ఈ ఎల్లిపాయలకు 70 రూపాయలు పావు కిలోకు. అవన్నీ చూపిస్తాయి వల్ల మంచి అన్ని చూసిపోయిండ్రు. నేను నా దగ్గర లేని వత్తవలేదు. మసాలాలు, అల్లం అన్నీ తెస్తా, పప్పు, ఉప్పు, నూనె ఇవన్నీ ఎత్తత్తాయి సారు. దయచేసి మా బిల్లులు ఈ నడుమ ఇచ్చుడు కావాలి. ఈ ఏడాది కోడిగుడ్ల బిల్లులు మా జీతాలు అయితే పడతలేవు. 2000 పడ్డాయి. పండు కావాల పడ్డ పైసలు ఇంతవరకు లేవు.
మస్తు పెడితే మస్తు వండుతుంది, అన్ని బాగుంటాయి.
ఆ, ఆ,
కానీ జీతాలట అత్తలేవాట ఎప్పటి నుంచెందో.
ఆ,
మస్తు ఉంటాయి కర్రీస్ అయితే సూపర్ ఉంటాయి, మంచిగా చేస్తుంది అన్ని వంటలు పాపం.
ఆ,
కానీ అమ్మ మాకు కడుపు నిండా పెట్టి బయట బయట అక్కడ పైసలు అడుక్కొని తెత్తాంది.
ఉమ్.
పాపం ఆమెకి ఇంకా కట్టాలు ఉంటాయి కదా, అందుకే జీతాలు రావాలని నేను కోరుకుంటాను.
చెప్పు, అన్నం ఎట్లా మంచిగా ఉంటుందా?
మంచిగా.